వాని రక్తము మా మీదికి మా పిల్లల మీదికి వచ్చునుగాక అనేశారు. పిచ్చి పట్టింది వాళ్లకు. వాని రక్తము మా మీదికి వచ్చునుగాక, మా పిల్లల మీదికి వచ్చునుగాక. ఎందుకురా? రొట్టెలు పెట్టినందుక, రోగులను స్వస్థపరిచినందుక? ఎందుకు ఈ మరణశిక్ష విధిస్తున్నారు? అంతే, మేము ఇంతే రావాలి మాకు. పిచ్చి పట్టింది, దయ్యం పట్టింది. సైతాను వశంలోకి వెళ్ళిపోతే లాజిక్ ఉండదు. సైతాను వశంలోకి వెళ్ళిపోయిన వాళ్లకు బుర్రకాయ పనిచేయదు. తాము కూర్చున్న కొమ్మనే నరుక్కుంటారు. తమకే హానికరంగా నిర్ణయాలు తీసుకొని ఇదే పెద్ద మేధావితనం అనుకుంటారు. తర్వాత తెలుస్తుంది. వచ్చింది ఆ నీతిమంతుని రక్తం AD 70లో వీళ్ళ మీదకి వచ్చింది. ఆకాశము క్రింద ఉన్న ప్రతి దేశములోనికి యూదులు చెదరగొట్టబడ్డారు 1900 సంవత్సరాలు.